హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. So ఇవాళ అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వెజ్ ప్రియులకు ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చు. అంటే నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజ్ మాత్రమే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇవాళ వెజ్ ప్లేట్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇంకా ఫ్లేవర్ రైస్ అండ్ దాని కాంబినేషన్ గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా నేను మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా ఉంది. ఆ రైస్కి వంకాయ కలుపుకొని తింటూ ఉంటే అసలు ఇంకా ఏ నాన్ వెజ్ కర్రీ కూడా దీని ముందు పనికిరాదేమో, అంత టేస్ట్ ఉంది. మా పాప అయితే మమ్మీ భలే ఉంది అనేసి త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే తినేసింది డేలో. ఆఫ్టర్నూన్ లంచ్కు చేశాను, ఇంకా నైట్ కూడా అదే తినేసింది. కొంచెం అన్నం రైస్ ఎక్కువనే చేశాను. పిల్లలు ఉన్నారు కాబట్టి బిర్యానీ రైస్ లాగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఇష్టంగా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, సో అందుకని కొంచెం ఎక్కువ పెట్టాను. ఇంకా నైట్ కూడా అదే తినింది అనమాట. చాలా బాగా వచ్చింది రైస్ అయితే కనుక, కర్రీ కూడా. ఇంకా నేను ఇందుకు ఏమేం కావాలంటే ఈజీగా అయిపోతుందండి, ఎటువంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వాటితో మనం ఇలా చేసుకోవచ్చు. ఇంకా గుత్తి వంకాయ అని చెప్పాను కదా, మెయిన్లీ మేము గుత్తి వంకాయ కర్రీ చేస్తే ముళ్ళు వంకాయలు అని దొరుకుతాయి అన్నమాట. మేము ముళ్ళు వంకాయలతో ఈ కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ముళ్ళు వంకాయలు కాకుండా చాలా హైదరాబాదు అలా అయితే కనుక బ్రౌన్ కలర్వి ఏమంటారు, వైలెట్ కలర్లో బ్లూ కలర్లో ఉంటాయి చిన్న పర్పుల్ లాగా, ఆ కలర్వి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. బట్ వాటితో పోలిస్తే ఈ ముళ్ళు వంకాయతో చేసే కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నా, చాలా బాగుంటుంది. ఇంకా మసాలాలన్నీ వేసి మిక్సీలో పట్టేసి ఇలా చేస్తూ ఉంటాను. మా అమ్మ ఎలా నేర్పించిందో సేమ్ అదే ప్రాసెస్లో చేస్తాను నేను ఇప్పటికీ కూడా. ఇంకా దీని ఫుల్ వీడియో కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. కర్రీ మటుకు అసలు అదిరిపోతుందండి, ఏ నాన్ వెజ్ అవసరం లేదు. ఇప్పుడు ఏదైనా స్పెషల్ డేస్లో ఉన్నప్పుడు వెజ్ నాన్ వెజ్ తినలేకుండా వెజ్ తినాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ కర్రీ కాంబినేషను ఫ్లేవర్ రైస్ అయితే కనుక ట్రై చేయండి, మస్తు ఉంటుంది అనమాట. బాగా నచ్చుతుంది పిల్లలకైనా ఎవరికైనా సరే. ఇంకా ఈ విధంగా లాస్ట్లో ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసి దించేసుకోవడం అనేది ఇంతేనండి గుత్తి వంకాయ అయితే కనుక. ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంది, లేదు కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి, మళ్ళీ నేను చేసి పెడతాను. ఇంకా ఇందుకోసం మెయిన్ వచ్చేసి ఫ్లేవర్ రైస్ అని చెప్పాను కదా, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ ఉంటే కానీ నార్మల్ రైస్ అయినా తీసుకోండి, కానీ కొంచెం బాస్మతి రైస్ అయితే కొందరు ఇష్టంగా తింటారు కదా పిల్లలైనా కూడా చూడడానికి, సో అందుకనేసి బాస్మతి రైస్ వేసి తీసుకున్నాను. ఇంక ఈ ఫ్లేవర్ రైస్ పలుకు పలుకు ఉండి మంచిగా మెత్తగా లేకోకుండా ఉండాలి అంటే కనుక ఒక టిప్ చెప్తాను. ఉడికేటప్పుడు కాస్తంత ఆయిల్ వేసామంటే అతుక్కోకుండా పొడి ఏమంటారు పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది అన్నం అనేది. సో అన్నం అయిపోయిన తర్వాత ఫ్లేవర్ రైస్ అని చెప్పాను కదా, ఆ ఫ్లేవర్ రైస్ కోసము కొంచెం అంత ఆయిల్ అలాగే నెయ్యి వేసేసుకున్నాను. కంపల్సరిగా నెయ్యి అయితే వేయండి, చాలా బాగుంటుంది ఈ రైస్కి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి అండ్ జీలకర్ర, ఎల్లుల్లి, అదే తెల్లవాయండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వల్ల ఈ ఫ్లేవర్ రైస్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట.
కాస్తంత వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న తెల్లవాయి, ఎర్రగడ్డ ఇవన్నీ వేసి కాస్తంత ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్. ఇంతే నేను చేసిన ఇంగ్రీడియంట్స్ అయితే. ఇంక మీ దగ్గర ఉన్నింది అంటే కనుక స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఉల్లికాడలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ ఎక్కడా దొరకడం లేదు. నేను ఎక్కడ చూసినా కూడా చూ దొరికితే కంపల్సరీగా తెచ్చేసుకున్నా చాలా బాగుంటాయి అనమాట. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ ఇలాంటి ఫ్లేవర్ రైస్ లేకి లేదంటే సూప్స్లలోకి చాలా బాగుంటాయి స్నాక్స్గా కానీ. ఇంకా లాస్ట్లో కాస్తంత జీడి పలుకులు వేసేసి ఉడికించుకున్న అన్నాన్ని కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత దీంట్లో వేసేసి మరీ ఎక్కువ కలపకండి. ఎక్కువ కలిపితే అన్నం అనేది ఇరిగిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది, తినడానికి కూడా చూడడానికి అంత మంచిగా ఉండదు. సో అలా త్రీ టు ఫోర్ టైమ్స్ అలా కలిపేసి ఇంకా లాస్ట్లో పులుపు కోసము నిమ్మ చెక్క నిమ్మరసం ఉంటుంది కదా, కాస్తంత హాఫ్ లెమన్ ఉంటుంది, అది పిండేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేయండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టాలి కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ రైస్ లేకి వచ్చేస్తామంట. వెల్లుల్లి, ఎర్రగడ్డ ఫ్రై కాబట్టి తీయ తీయగా చాలా బాగుంది రైస్ అయితే కనుక. దీని కాంబినేషన్ వంకాయ అసలు నేను చెప్పలేను, అంత టేస్టీగా ఉండిందనమాట. కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని అదైతే కనుక షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే అలా నా ఆప్షన్ ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.